శ్రద్ధగా ఆలకించవలనని తండ్రి యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నిశ్చయముగా ఉన్నతగా జ్ఞానముగా నేను చదివి ఉన్నానని, నా చదువును బట్టి నేను ఎంతో గొప్పగా ఉన్నత స్థానంలో కూర్చొని ఉన్నానని నిన్ను నువ్వు గర్వపడుతున్నావు, నిన్ను నువ్వు అతిశయపడుతున్నావు. నిశ్చయముగా నువ్వు బ్రతికిన ఈ లోకములో ఎలాగో బ్రతికి ఉన్నావో నువ్వు మరిచి ఉన్నావు. నిన్ను లేవనెత్తి నిన్ను ఆశీర్వదించిన వాడను నేనే. ఇదిగో నిశ్చయముగా నీ వివాహాన్ని కూడా సిద్ధపరిచిన వాడను నేనే. నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నీ గర్వము, నీ అతిశయము నీకు నాశనానికి నిశ్చయముగా సాతాను నిన్ను నడిపించబోతా ఉంది. ఇదిగో నీతో నేను మాట్లాడుతున్నాను. ఇంకా కొద్ది కాలమైన తర్వాత నీ కుటుంబంలో నిశ్చయముగా ఒకరు మృతి చెందబోతున్నారని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుచూ ఉన్నాను. ఇదిగో ఎంత కాలమును నన్ను నిశ్చయముగా నా యొక్క నామాన్ని నువ్వు అవమానపరచెదవు, ఎంత కాలము నా యొక్క నామాన్ని నువ్వు నిశ్చయముగా నాకు దుఃఖమును కలగజేసేదవని నీ తండ్రి అయిన యెహోవా నిన్ను నేను అడుగుచూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు కొండయాన్ని నీతో నేను మాట్లాడుచున్నాను. పౌర్ణమి దినముయందు నిన్ను నేను దర్శించి ఉన్నాను. నీ పడక మీద నువ్వు కన్నీరు కార్చినప్పుడు, నా ఆత్మ నీ యొద్దకు వచ్చినప్పుడు నీవు పశ్చాత్తాపడతావేమో అని నిన్ను నేను నిశ్చయముగా ఆశీర్వదించాలని స్వస్థపరచాలని వచ్చినప్పుడు ఏ మాత్రమును నువ్వు నిశ్చయముగా నీ మనోనేత్రం తెరవకపోతేవి, నీ పాపపు స్థితిగతులను ఒప్పుకొనకపోతేవి, నువ్వు కన్నీరు విడుచుట నేను చూసి పశ్చాత్తాపడుట చూసి నిన్ను నేను ఆశీర్వదించాలనుకున్నాను. కానీ నీ ఆత్మ భ్రష్టును నిశ్చయముగా అప్పగించుకుంటివి. ఇదియే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు రాజు అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవి పెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నేను సరిగ్గా మాట్లాడుతున్నాను, నువ్వు సరిగ్గా వినవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నా ప్రవక్తలను ఎన్నోసార్లు నువ్వు బాధపరిచితివి, నా ప్రవక్తలు ఎన్నోసార్లు నువ్వు హింసించితివి, నా ప్రవక్తల మీదకి ఎన్నోసార్లు నువ్వు తిరగబడితివి. అయినను నేను మౌనంగా ఉన్నానని నువ్వు అనుకునుచున్నావు కాదు. తీరని రోగము నీ శరీరంలో నేను పుట్టించవచ్చితిని. ఇదిగో నీ కుటుంబము నిశ్చయముగా అల్లాకోలంగా ఉన్నప్పటికీ కూడా నిశ్చయముగా నేను పశ్చాత్తాప కలుగుతారని ఎన్నోసార్లు అంటిని. నా సొమ్ము తిని నువ్వు నిశ్చయముగా గెహాజీ వలె నువ్వు రోగము సంపాదించుకుంటివి. ఇదిగో నీతో నేను మాట్లాడుతున్నాను. నీ దౌర్జన్యమును, నీ ఆత్మను నిశ్చయముగా నేను అణచబోతున్నాను. ఇదిగో నీతో నేను మాట్లాడుతున్నాను. నీ దినములు సంపూర్ణము కావస్తూ ఉన్నవి. నువ్వు ఇంకా గతించిన కాలం ఇంకా చాలునని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీకు ఇచ్చిన నిశ్చయముగా నీ పిల్లలకు, నీ కుటుంబం పట్ల శాప పాపం నీ పిల్లల మీద ఎలా వస్తా ఉంది. నిశ్చయముగా పిచ్చి వాళ్ళు నిశ్చయముగా మైండ్ స్థితి లేని వారు ఎలాగైతే తిరుగుతారో అట్టి దినము నీకు ఒక దినము సంభవించునని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీ కుటుంబంలో అధిక పాపము జరుగుతుందని నేను తండ్రిగా నీతో నేను మాట్లాడుతున్నాను. నేను నా ప్రవక్తల మీదికి నిశ్చయముగా వచ్చిన ప్రతిసారి నిన్ను నేను గద్దించక ఊరుకున్నానని అనుకుంటున్నావు కదా. ఇదిగో నిశ్చయముగా లెక్క పెట్టే దినం ఒక దినం వచ్చును. నిశ్చయముగా మోసగింపబడిన వాడు మోసగింపబడును అనే లేఖనము నీ పట్ల నేను నెరవేర్చబోతున్నానని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు. నతానేలని నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టిన మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీ క్రోధం, నీ కోపం నిశ్చయముగా నువ్వు మానవి వేయవచ్చునని, నిశ్చయముగా నీ కోపమే నీకు శాపంగా మారునని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు. క్రాంతమ్మ అని నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టిన మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఎందుకు దిగులు పడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? బూడిదలో నుండైనా నేను లేవనెత్తే దేవుడనని, నిశ్చయముగా నిన్ను నీ భర్తను నేను లేవనెత్తి చక్కపరచువాడనని, నీ నమ్మకాన్ని నిశ్చయముగా నా సన్నిధిలో నువ్వు చేసిన నమ్మకాన్ని బట్టి నిన్ను నేను ఆశీర్వదించి మొదలుపెట్టి ఉన్నానని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు. సుశీల అనే నీతో నేను మాట్లాడుతున్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదిగో ఎన్నాళ్ళు ఈ లోకములో నా నామాన్ని అవగుణంగా మార్చెదవు, ఎన్నాళ్ళు నువ్వు చెట్లు తిట్లు పుట్టల తిట్టు నువ్వు తిరిగెదవు. నిశ్చయముగా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. నీ పిన్న తండ్రులు చేసిన ప్రార్థనను బట్టి నిన్ను నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదించి ఉన్నాను. నిశ్చయముగా నీవు వాటి ద్వారా నా మనసును బాధపరచనెల్లక నువ్వు తిరగవలెనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు. ఇశ్రాయేలు నా ప్రజలారా మీతో నేను మాట్లాడుతున్నాను. మీ అందరిలో నుంచి నా యొక్క సన్నిధికి చేరవచ్చిన మీ ఆలోచన యావత్తును నేను నిశ్చయముగా మీతో నేను మాట్లాడుతున్నాను. మీరు కూర్చునుట లేచుట నేను గ్రహించిన వాడిని. నిశ్చయముగా మీరు ఇద్దరిద్దరుగా మాట్లాడినప్పుడు మూడో వ్యక్తిగా నేను చెవి పెట్టి విన్నవాడిని. నేను ప్రతి ఒక్కటిని నిశ్చయముగా మీరు లెక్క చెప్పే దినం రావచ్చు అని మీ తండ్రి అయిన యెహోవా నిమిత్తం నేను మాట్లాడుతున్నాను. ఎవరిలోనైతే క్రోధము, కోపము, అసూయ, పగ, ద్వేషం ఉండకుండా నేల మట్టుకు తగ్గించుకున్న నా సన్నిధిలో ఉన్నారు వారిని మాత్రమే నేను సన్నిధిలో లేవనెత్తబోతున్నాను. ఈర్ష్య, పగ, ద్వేషం ఉన్న వారి పట్ల సాతాను కుటుంబాలను ఏలబోతుందని మీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు.
సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు లిల్లీ అని నీతో నేను మాట్లాడుతున్నాను. చెవి పెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నిశ్చయముగా ఒకనొక దినములో నన్ను గురించి నువ్వు ప్రకటించిన దానివైతివి. ఇదిగో నిన్ను బట్టి నేను ఎంతగానో బాధపడుతున్నాను. శాపం పాపం తరతరములు నీ కుటుంబం ఏలబోతుందని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. నన్ను విడిచిపెట్టిన వాని జీవితం వారికి ఎక్కసవునని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు నా దాసుడా నీతో నేను మాట్లాడుతున్నాను. శుద్ధ సువర్ణముగాను మారాలని నేను ఎన్నిసార్లు నిన్ను తలంచితిని. నిశ్చయముగా ఆత్మ ఆరాధన జరుగుతున్నప్పుడు నీ హృదయముతో, నీ చేతులతో, నీ కాళ్ళతో నాకు మహిమ వస్తుందని ఎన్నోసార్లు నీ వైపు నేను చూచితిని. అయితే నిశ్చయముగా నా హృదయాన్ని నువ్వు సంపూర్ణంగా నేను చేసిన ప్రతి మేలును బట్టి నువ్వు నిశ్చయముగా ఆరాధించకపోతివి. నిశ్చయముగా నా ఉపదేశముతో నీతో మాట్లాడి చక్కపెట్టాలనుకున్నప్పుడు నా ఉపదేశము వినకపోతివి. నిన్ను బ్రతికించి నేను బాధపడకుండాన్నట్లుగా నువ్వు చూసుకొనవలనని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదిగో నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. నా ఆరాధన సంపూర్ణ దినములో అనేక వ్యర్థమైన దాని కొరకు నీ శరీరము కష్టపడి వ్యర్థమైన దాని కొరకే నీ శరీరం అలసట తెచ్చుకున్నావే కానీ నా సన్నిధిలో అట్టి నాట్యం ఒక దినమైన నువ్వు ఆడితివా అని, అట్టి ఆనందం ఒక దినమైన నువ్వు పొందితివా అని నిన్ను నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు నా దాసురాలా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. చెవిపెట్టి నా మాటలు శ్రద్ధగా ఆలకించుము. నీ పేరు ఎత్తడానికి నిశ్చయముగా నిన్ను నేను ఇష్టపడను లేదు. ఇదిగో నిశ్చయముగా నీతో నేను మాట్లాడుతున్నాను. శ్రమ, కష్టము, బాధ, వేదన నీకు తటాశించినప్పుడు నువ్వెక్కడ వెళితివని నన్ను నువ్వు ప్రశ్నించి ఉన్నావు. ఇదిగో నీ దీపాన్ని నువ్వే ఆర్పుకున్నావు గనుక నిశ్చయముగా నీకును నాకును ఎడబాసి నువ్వు ఉన్నావు గనుక ఈ శ్రమలన్నీ నీకు అనుమతించబడి ఉన్నవని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు, సైన్యములకు అధిపతైన యెహోవాకు నా దాసుడా కృపాకరణ నీతో నేను మాట్లాడుతున్నాను. ఇదిగో నిశ్చయముగా నిన్ను నేను బ్రతికించిన నాటి నుండి నేటి వరకు నిశ్చయముగా నిన్ను నేను చూస్తూనే ఉన్నాను. ఇదిగో నీతో నేను మాట్లాడుతున్నాను. నిన్ను కూడా నేను చెప్పిన ప్రతి మాటను మర్చిపోతూ ఉన్నావు. మిమ్మల్ని నేను బ్రతికిస్తున్నాను, మిమ్మల్ని నేను ఆదరిస్తున్నాను, పోషిస్తున్నాను. ఏ రోగము మీ గుడారానికి రాకుండా నేను నిశ్చయముగా కాపాడుతున్నాను. అయితే నిశ్చయముగా అనేకుల కొరకు ప్రార్థించాలని నేను బ్రతికించి ఉన్నాను. నీవు ఎంతవరకు నీవును నీకు ఇచ్చిన నీ దాసురాలు నీ కుటుంబము ఎంతవరకు నిశ్చయముగా అనేకుల కొరకు ప్రార్థిస్తున్నారో మిమ్మల్ని మీరు పరీక్షించుకునవలెను. మీరు కూడా కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసుకున్నప్పుడు నా మాటలు మాట్లాడుతున్నప్పుడు సులువుగా వాటిని విడిచిపెడుతున్నారని మీ తండ్రి అయిన యెహోవా నిమిత్తం నేను మాట్లాడుతున్నాను. నిశ్చయముగా నీ కుటుంబంలో నేను ఫలింపచేసే కొమ్మ వలె నేను ఉండాలని తలంచినప్పుడు నాకు కావలసిన ఆజ్ఞలను, కట్టడలు, మహిమను నీ కుటుంబం ద్వారా నా నామానికి రాలేదని నీ తండ్రైన నేను నిన్ను అడుగుతూ ఉన్నాను. ఇదే యెహోవాకు యేసయ్యా, నీకు స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు నా దాసురాల నీతో నేను మాట్లాడుతున్నాను. పేరు పెట్టి నిన్ను నేను పిలవబోతున్నానని నీ తండ్రి అయిన యెహోవా నీతో నేను మాట్లాడుతున్నాను. నీ భర్తకి ఇలాగ జరగటం నేను నీతో ముందుగానే నిన్ను హెచ్చరించి ఉన్నాను. ఇదిగో నేను ఏమాత్రమును నేనైతే నిశ్చయముగా కోపహస్తుడు కాదని నువ్వు గ్రహించవలెను. ఇదిగో పాపము శాపము నా జీవితములో ఎన్నో నిశ్చయముగా నేను ఓర్పుతో ఎదురు చూసిన వాడను. పాపము శాపము నాకు అసహ్యము కలిగినంతగా నిశ్చయముగా నీ భర్త ప్రవర్తించిన్నాడు గనుక నిశ్చయముగా భక్తిహీనుడికి హఠాత్తుగా వచ్చినట్లుగా అది సంభవించినది. మీ యొక్క పాపమే, మీ యొక్క భర్త శాపమే అలాగ జరిగిండో ఉందని నీ తండ్రి యెహోవానితో నేను మాట్లాడుతున్నాను. ఇదే యెహోవాకు. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభు.